యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. తల్లి కుందునా నీ ప్రేమ, సొంత చెల్లి కుందునా నీ ప్రేమ, తల్లి కుందునా నీ ప్రేమ, సొంత చెల్లి కుందునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. అన్నకుండునా నీ ప్రేమ, కన్న తల్లి కుండునా నీ ప్రేమ, అన్నకుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. చెప్పాలి కూడా. యేసయ్యా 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 యేసయ్యా. మర్చిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, మర్చిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. సిలువ నీ ప్రేమ నాకై విలువ తెచ్చెను నీ ప్రేమ, సిలువకెక్కెను నీ ప్రేమ నాకై విలువ తెచ్చెను నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. బలము ఉన్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, బలము ఉన్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా యేసయ్యా.
అందరూ కూడా దేవుని స్తుతిద్దాం. యేసయ్యా అంటూ అందరూ ఆయన నామాన్ని ఘనపరచుదాం.
యేసయ్యా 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 యేసయ్యా.
అందరూ చేతుల పైకి ఎత్తి దేవుని ఘనపరచుదాం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా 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 యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మరి ఇంతవరకు చక్కటి స్తుతి ఆరాధన ద్వారా మీరు మాకు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు. మీ ప్రియులు అర్జున్ బాబు గారిని ప్రేమించి ఈ రాత్రి ప్రభు వారి కుటుంబంలో ఏర్పాటు చేసుకున్న ఈ కృతజ్ఞత ప్రార్థన కూడికను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను ప్రభా. ఉదయకాలం మందు వచ్చి అయ్యా నేను ప్రార్థన పెట్టించుకోవాలి, నా ఇంట్లో ప్రేయర్ పెట్టాలి, కృతజ్ఞత కూటం పెట్టుకుని ఆశపడుతున్నానని అయ్యా ఉదయమే నీ సన్నిధికి వచ్చి నిన్నెంతగానో కనపరుచున్నాడు తండ్రి.
వారి యొక్క ఆశ మేరకు మంచి కరెంటు, మంచి వాతావరణం అయా ప్రజలందరినీ మీరు నడిపించినందుకు స్తోత్రాలు నాయనా. నీ బిడ్డలందరినీ, సంఘ బిడ్డలను, గ్రామస్తులను, బంధువులను, స్నేహితులను, అలాగే మాతో కలిసి నాయన ప్రభా అయా మోహన్ పాస్టర్ గారిని కూడా, నీ సేవకులు కూడా మాతో కలిసి మేమందరము కూడా కలిసి నిన్ను ఆరాధన చేసే కృపను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఈ స్థలమును చేరి వచ్చిన అయా నీ బిడ్డలందరినీ కూడా దీవించండి. అయ్యా ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను ప్రార్థన పెట్టించుకున్నా అయా బావు గారిని, ఫ్యామిలీని, కుమారులు, కోడళ్ళు, మనవరాలు, మనవలు, ఫ్యామిలీ అందరినీ కూడా దీవించమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.